అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ సర్కార్ Good News కీలక నిర్ణయం వచ్చేసిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ సంఘాలకు ఏపీ సర్కార్ Good News. సో ఏపీలో కూటమి సర్కార్ ఉద్యోగ సంఘాలకు Good News చెప్పింది. గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంతో అంటకాగారని విమర్శలను ఎదుర్కొంటున్నప్పటికీ వారికి ఒక విషయంలో మాత్రం ఊరటనిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిబంధనల ప్రకారంగా వారికి ఆ విషయంలో ఊరటనిస్తూ ఈవేళ మెమో కూడా విడుదల చేయడం జరిగిందండి. దీంతో ప్రభుత్వ గుర్తింపు కలిగిన అన్ని ఉద్యోగ సంఘాలకు కూడా ఈ మేరకు ఊరటైతే లభించబోతుంది. రాష్ట్రంలో ప్రభుత్వం తాజాగా ఉద్యోగుల బదిలీలు, పోస్టింగ్లకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇందులో రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఆగస్టు పంతొమ్మిది నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు కూడా సడలిస్తున్నట్లు పేర్కొంది. ఎక్సైజ్ శాఖ మినహా పద్నాలుగు శాఖలకు ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని అందులో తెలిపింది. ఎక్సైజ్ శాఖలో ఉద్యోగులకు మాత్రం సెప్టెంబర్ ఐదు నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా బదిలీలకు అవకాశం కూడా కల్పించారండి. ఇక తొలి విడతలో భాగంగా ఈ నెలలో రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయాలు, పౌర సరఫరాలు, మైనింగ్, జియాలజీ అన్ని శాఖల్లో కూడా ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ, రవాణా శాఖ, ఈఎస్ఎస్ టి, అలాగే పరిశ్రమలు, విద్యుత్ స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, వాణిజ్య పన్నుల శాఖల్లో ఉద్యోగులకు బదిలీలు అయితే మొదలయ్యాయండి. అయితే వీటిలో ప్రభుత్వ గుర్తింపు ఉన్న ఉద్యోగ సంఘాల ఆఫీస్ బేరర్లకు మాత్రం మినహాయింపునైతే ఇచ్చారు. ఇక ఉద్యోగుల సాధారణ బదిలీల నుంచి ప్రభుత్వం గుర్తింపు కలిగిన ఉద్యోగ సంఘాల ఆఫీస్ బేరర్లను మినహాయిస్తూ ప్రభుత్వం ఈవేళ మెమో విడుదల చేసింది. ఇందులో అన్ని శాఖల విభాగాధిపతులు ఆయా గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నుంచి ఏడు రకాల పత్రాలను తీసుకుని వీరికి బదిలీల నుంచి మినహాయింపునైతే ఇవ్వచ్చని పేర్కొంది. ఆయా గుర్తింపు పొందిన సంఘాల ఆఫీస్ బేరర్లను తమ గుర్తింపును నిరూపించుకునేలా ఈ పత్రాలను తమ శాఖల విభాగాధిపతులకు సమర్పిస్తే బదిలీల మినహాయింపు అయితే ఉంటుంది అని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది.